హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. నేను మీ బాలు ముదిరాజ్. మా ఛానల్లో ఒకటి సాంగ్ తీయాలనుకుంటున్నాం. ఎవరైనా సింగర్ ఉంటే ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, మా ఛానల్లో కామెంట్ చేయండి. మంచి సాంగ్ ఒకటి మేమే రికార్డ్ చేసి తీయాలనుకుంటున్నాం. సింగర్ కావాలని చెప్పి సింగర్ కోసం చూస్తున్నాం. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఉపయోగపడకపోవచ్చు ఈ వీడియో, కానీ ఎవరికైనా పనిచేస్తుంది. ఎవరికైనా కొత్త వాళ్ళకు మంచి ఛాన్స్ ఇద్దామని చూస్తున్నాం. మంచి సాంగ్ ఉంది. సాంగ్ రికార్డింగ్ కోసం మనకు సింగర్ కావాలి. ఎవరైనా సింగర్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా ఒక్కరైనా కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని చూస్తున్నాం. దయచేసి ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. తప్పకుండా ఈ వీడియో మాత్రం షేర్ చేయండి.